మాజీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు అక్రమాలు, దౌర్జన్యాలు, దందాలు ఏమీ లేదు, ఇక్కడ మాత్రం అక్రమాలు జరుగుతుందని ఈరోజు మాకు సంబంధించిన స్థలంలో మాకు ప్రభుత్వం ద్వారా మేము పట్టా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆయన సరాయి కూడా వేసినాడేమో నాకు తెలిసి. నాకు నలభై ఐదేండ్లు. ఈ నలభై ఐదేండ్లలో ఆయన పలమనేరు ముఖం కూడా చూసిండాడు అప్పుడు. అప్పటి నుంచి మేము ఇక్కడ అంగడి పెట్టుకుని జీవనం సాగించినాం. మళ్ళీ పద్దెనిమిదేండ్లుగా నేను ప్రెస్లో ఉన్నా. నేను ఇక్కడ ఉండే దుకాణాన్ని డెమాలిష్ చేసి తరువాత నేను కన్స్ట్రక్షన్ లేకపోతా ఉన్నాను. అది కూడా గత ప్రభుత్వంలో వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టిన విషయము ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉండే జాగాలన్నీ కొట్టేసిన నాకు ఆ రోజు అప్పుడు ఉండిన కిరణ్ కుమార్ని విపరీతమైన ఒత్తిడి తెచ్చి నా అంగడిని డెమాలిష్ చేయాలని చూశాడు. చూసినా నేను చట్టపరంగా హైకోర్టు వరకు వెళ్ళి హైకోర్టు ఆర్డర్తో పాటు అన్నీ తెచ్చుకొని ఆ రోజు నేను నిలబెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ అక్రమంగా నిర్మిస్తా ఉన్నారు అనే వాదన చేసి ఈరోజు పెద్ద హంగామా చేసి ఆయన ప్రచార ఆర్భాటం కోసం ఇంకేమి లేదు కాబట్టి ఎప్పుడో ఒక రోజు వస్తే ఏదో ఒకటి చేయాలా, ఆయన మీడియాలో రావాలా, దీనికోసం ఆయనకు ఒక సాకు దొరకాల. అందుకని కొంత చెంచాగాళ్ళని, ఎవరిని చెంచాగాళ్ళని కొంతమందిని వేసుకొని ఇక్కడ వచ్చి హంగామా చేసి అక్రమంగా అనేసి నా దీన్ని డెమాలిష్ చేసేకి ఇది వచ్చినాడు. కనీసం మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి చట్టం గురించి తెలుసా? అసలు తెలుసా? ఏదైనా అక్రమమైనా ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు చట్టం, నువ్వెవరే ఆ చట్టాన్ని చేతిలోకి తీసుకునేదానికి? డెమాలిష్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? సిగ్గు అనిపించేలా మీకు? ఇట్లా చిల్లర రాజకీయాలు చేసి మిమ్మల్ని అందరూ ఇంట్లో గాజులు దొట్టి కూర్చోబెట్టేయండి. మీతో ఉండారు వెనకాల చెంచాగిరిలో వాళ్ళ మాటలిని ఇంకా దిగజారు స్థాయికి వెళ్ళిపోయినారు మీరు. భవిష్యత్తులో మీ గురించి మాకు ఏం తెలియదు చెప్పండి. పోలీసులు అంటే గౌరవం లే మీకు, మీడియా అంటే గౌరవం లే, అందరి పైన అధికారం లేకుండా దౌర్జన్యం చేస్తారు. మేము ఎప్పుడైనా అధికారుల పైన కానీ ఎవరిపైన దౌర్జన్యం చేసిన చరిత్ర ఉందా మాది? మా బాస్ మాకు పెట్టిండే విలువలు అది. మేము పోతే పది మంది చేతులు ఎత్తి మొక్కాలని మేము పోతాం సమాజంలోకి. చీదరించుకునే విధంగా మిమ్మల్ని చూస్తే చీదరించుకుంటారు చూడు, ఆ విధంగా మేము బతకడం లేదు. అయినా పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారా మీరు? ఈరోజు మీరు ఏ మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయని ఆక్రమణలు, దౌర్జన్యాలు, దందాలు, దాదాగిరీలు ఇవన్నీ మీ నైజము, అది మీ పేటెంట్ హక్కు. కూల్చివేతలు అప్పటి నుంచి ఆ ప్రభుత్వంలో ఉన్న నుంచి కూల్చివేతలు మీకు పెట్టిండే విద్య మాకు తెలిసిన విద్య అది. అభివృద్ధి సంక్షేమం పేరుతో మేము ముందుకెళ్తే వాటిని కూడా అబద్ధాలు చెప్పి గత ప్రభు గత ఎన్నికల్లో ఏదో దండుకోవాలని చూశారు మీరు. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, దూరే దొమ్మిది గుడిసెలు అంటారా, అట్లా మీ భాగవతం.
మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే అధికారుల దగ్గరికి పోయి నీతిగా ఇది అక్రమం అని చేయింటే మేము కూడా తలొంచి మీకు సహకరించే వాళ్ళం. అది లేకుండా కలెక్టర్కి పెట్టాము, వాళ్ళకి పెట్టాము, అధికారులను బెదిరించడం. దీనికి తోడు ఒక ముస్లిం పీకోటలో ఇక్బాల్ భాయ్ వాళ్ళది, మీరు చేసి మీ మీ నాయకులు మీరు చేసిన దౌర్జన్యకాండ తెలియంది కాదు. భారత్ థియేటర్ దగ్గర ఏం కొట్టి ఏం చేశారని గంటా ఊర్లో మీతో ఉన్నారే, మీ టౌన్ కన్వీనర్లుగా పనిచేశారు కదా, మీ టౌన్ కన్వీనర్లుగా నాలుగంతస్తులు బిల్డింగ్ కట్టాడు. దేంట్లో? గవర్నమెంట్ ప్రభుత్వ స్థలంలో రస్తాలో కట్టాడు. అది ఎవరికి తెలియదు, అందరికీ తెలిసిన విషయమే. ఇంకో కౌన్సిలరు ప్రభుత్వ స్కూల్ స్థలంలో గడ్డూరులో చూపించమంటారు ఎవిడెన్స్లో. విఆర్ఓ పోయి అడ్డుకుంటే కూడా గత ప్రభుత్వంలో విఆర్ఓను కూడా లెక్క చేయకుండా కనీసం మాకు అధికారులు రెండు రోజులు ఆపమంటే నేను పనులు ఆపాను.